కాలేజీ పిల్లలకి మా ఆశీర్వాదం ఉంటుంది. అలాగే లెక్చరర్స్కి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. ఈ యొక్క డిఎండబ్ల్యూ కంపెనీ వారు చెప్పిన వెంటనే వాళ్ళ సిఎస్ఆర్ నిధుల కింద దాదాపు పది కంప్యూటర్లు, ఒక్కొక్క కంప్యూటర్ వచ్చి ముప్పై వేలు అంటే మూడు లక్షల రూపాయలు చేసే కంప్యూటర్లు మా కాలేజీకి ఇవ్వడం నిజంగా సంతోషం. వాళ్ళ యజమాన్యానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఫస్ట్ టైం మా గూడూరు కాన్స్టిట్యున్సీలో సిఎస్ఆర్ నిధుల కింద మనకి తెలిసి ఫస్ట్ టైం ఇచ్చారు. మిగతా వాళ్ళు చేస్తూ ఉంటారు, గందరగోళంగా చేస్తుంటారు, అది లెక్కలు కూడా చూపి అడిగితే అయ్యో లెటర్ పంపిస్తే అవి చేసాం ఇవి చేసామంటారు, కానీ ఏం చేశారో కూడా అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఒక పెన్వర్ మధు వరకు చాలా కార్యక్రమాలు చేస్తుంటాడు. అతని విషయంలో ఎక్కడ కూడా మార్పు లేదు, అతను బాగా చేసేటువంటి పరిస్థితి. అట్లాగే ఇప్పుడే ఎందుకంటే నేను చదువుకున్న కాలేజీ చిన్నప్పటి నుంచి ఆ కాలేజీలోనే ఇంటర్మీడియట్ చదివాను, అలాగే అక్కడే డిగ్రీ చదివాను. రాజకీయంగా మొట్టమొదటి నాకు రాజకీయాల్లో ప్రవేశానికి అవకాశం కల్పించినటువంటి నా కాలేజీ ఎస్కేఆర్ గవర్నమెంట్ కాలేజీ. నేనే ఆ కాలేజీకి చివరి చైర్మన్. ఆ తర్వాత ఎలక్షన్స్ అన్నీ ఆగిపోయినాయి. ఇప్పుడు దాకా కూడా ఎలక్షన్స్ జరిగిన పరిస్థితి. ఆ రోజు నాతో పాటు ఎండ్ అయిపోయింది అలా ఎలక్షన్స్ అన్నీ కూడా. కాబట్టి కాలేజీ అంటే మాకు ఇష్టం, మా సొంత కాలేజీ కాబట్టి మాకు ఇష్టం. ఆ కాలేజీ అభివృద్ధి చెందాలని గతంలో కూడా మేమందరం కూడా ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ ఏర్పడి చాలామందికి అక్కడికి వచ్చేందుకు సైకిల్ ఏర్పాటు చేసాం. ఫీజులు మేమే కట్టాం, మెస్ నడిపాం, ఎందుకంటే కాలేజీ పడిపోకూడదు అని. కాబట్టి ఆ కాలేజీ నిలబెట్టాం. ఈరోజు ఉందంటే మా ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ కలిసి ఆ కాలేజీ నిలబెట్టామని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం. అలాగే మా జిల్లాని గారు వచ్చిన తర్వాత కూడా ఇంజనీరింగ్ కాలేజీ బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. మా భుజగేంద్రరావు అంటే లోకల్ ఆయన తప్పదు, ఆయన చేయాల్సిందే. కాబట్టి ఎందుకంటే నిజంగా ఆ రోజు లోకేష్ బాబు గారి పాదయాత్రలో ఇంటర్మీడియట్ విద్యార్థులు కూడా మధ్యాహ్న భోజనం పథకం పెట్టాలని చెప్పి కూడా ఆ రోజు నేను మాట్లాడాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన ఆ రోజు హామీ ఇచ్చారు. హామీ మేరకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని పవన్ కళ్యాణ్ గారు సూచించినటువంటి పేరు మీద అందరూ కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని మొట్టమొదట మన కాలేజీలో మేమందరం కూడా వచ్చాం, వేదిక మీద అందరం కూడా వచ్చాం, మేము కూడా భోజనం తిన్నాం. చాలా బాగా చేశారు. ఎందుకంటే ఒకసారి లోకేష్ బాబుకు ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే గతంలో ఇంటర్మీడియట్కి ఈ యొక్క డొక్కా సీత మధ్యాహ్న భోజన పథకం లేదు. ఆయన మీ మంత్రిగా అయినప్పటి నుంచి ఆయన ఇటువంటి కార్యక్రమాలు చేస్తామని మీకు తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు కంప్యూటర్ సంబంధించిన విషయంలో కూడా చెప్పిన వెంటనే కంప్యూటర్లు ఇచ్చారు. అట్లాగే ఇప్పుడే చెప్పారు మా భుజగేంద్రరావు అన్న, మా ప్రిన్సిపాల్ గారు, రోడ్డు కూడా నేను చెప్పున్నాను, ఖచ్చితంగా రోడ్డు వేయించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి తెలియజేస్తున్నాను. దానికి కారణం ఏంటంటే యాక్చువల్గా అది కాన పంచాయతీల కాలం నుండి పాటు రోడ్డు అయిపోయాడు. అది మున్సిపాలిటీ పడిపోయింది, మా టైం బాగాలేక మున్సిపాలిటీ నిధులు లేవు, ఒక్క పైసా నిధులు లేదు. నిన్న రోడ్డు కమిషనర్ గారికి చెక్ పవరే లేదు. అందువల్ల ఈరోజు ఇచ్చినట్టున్నారు.
కాబట్టి ఖచ్చితంగా ఆ రోడ్డు వేసేటువంటి బాధ్యత మా నేను తీసుకుంటాను, నా కాలేజీ కాబట్టి ఖచ్చితంగా వేస్తానని చెప్పి కూడా మీ అందరికీ మాటిస్తున్నాను. అట్లాగే కాలేజీ వాటర్ కనెక్షన్ ఇచ్చారు, ట్యాప్ ఇచ్చారా? వాటర్ కనెక్షన్ కూడా రోజు నేను చెప్పాను, ఇవ్వమని చెప్పాను. అది ఇచ్చారో లేదో కూడా ప్రిన్సిపాల్ గారు చెప్పాలి, నాకైతే తెలియదు. అదేదో అదేదో అనుమానం పడుతుంది, ఇచ్చారో లేదో నాకు కూడా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి అది ఒకసారి అది ఉంటే మళ్ళీ అందరూ పిల్లలు గమని ఉన్నారు, ప్రిన్సిపాల్ గారు అటు అన్నారు, మళ్ళీ గబక్కన ఇచ్చారని చెబితే మళ్ళీ బాగుంటుంది కదా అది. కాబట్టి ఇంకా కూడా మా కాలేజీకి ఏం కావాలా కానీ నేను చేసేదానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తూ, అలాగే మా విద్యార్థులు విద్యార్థులు కూడా అందరూ వచ్చారు. మా బాగా చదువుకోండి, మా కాలేజీకి మంచి పేరు తేండి, మంచి ఉద్యోగాలు స్థిరపడండి. ఎవరైనా మేము పలానా కాలేజీలో చదివాం అని ధైర్యంగా చెప్పాల్సిన పరిస్థితి ఉంది. మన కాలేజీ అంటే పెద్ద చరిత్రకర కాలేజీ, చిన్న కాలేజీ కాదు. ఎస్కేఆర్ గవర్నమెంట్ కాలేజీ అంటే చిన్న కాలేజీ కాదు. కాబట్టి ఇప్పుడు అక్కడ చదివిన వాళ్ళందరూ కూడా మంచి పరిస్థితిలో ఉన్నారు, చాలామంది ప్రతి దాంట్లో స్థిరపడి ఉన్నారు. ఉద్యోగాలు కాకుండా మంచి వ్యాపారంలో స్థిరపడి ఉన్న పరిస్థితి కూడా మీకు మేము తెలియజేస్తూ, మంచి కాంట్రాక్టర్గా ఉన్నారు, మంచి ఆఫీసర్స్గా ఉన్నారు. కాబట్టి ఆ కాలేజీలో చదవడం కూడా మన అదృష్టం. ఒకప్పుడు ఆ కాలేజీకి సీటు రావాలంటే క్యూలు కట్టేది, మీరు నమ్ముతారో నమ్మరు. నేను నాకు సీటు వచ్చేదానికి కూడా నేను కూడా ఆ రోజు ఇబ్బంది పడాల్సి వచ్చింది ఆ కాలేజీలో ఇంటర్మీడియట్ సీటు దొరికేదానికి. తర్వాత నేను ఆ కాలేజీ చైర్మన్ తర్వాత కొత్తగా సీట్లు లేకపోతే అదనపు సెక్షన్ ఒకటి అక్కడ కట్టించి అక్కడ ఏర్పాటు చేసి అదనంగా ఎస్సీ యూనివర్సిటీ నుండి సీట్లు తీసుకొచ్చి చాలామంది పేద విద్యార్థులకు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా తెలియజేస్తున్నాం. ఎప్పుడు మా ఇంటికాడ నేను కాలేజీ చైర్మన్ ఉన్నప్పుడు దాదాపు ఒక పది నుంచి ఇరవై మంది పిల్లలు ఉండేవాళ్ళు సీట్ల కోసం ఇంటికాడికి వచ్చి ఉదయాన్నే ఏడు గంటలకు వచ్చి ఉండేవాళ్ళు. అంటే నేను లేటు బయలుదేరడం లేట్ అవుతున్నది, అయినా పాపం వాళ్ళు ఓపికగా ఉండేవాళ్ళు. కాబట్టి వాళ్ళ కోసంగా యూనివర్సిటీ వాళ్ళతో మాట్లాడి మాట్లాడి అదనపు సెక్షన్ ఆ రోజు ఏర్పాటు చేశానని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అప్పట్లో నేను చైర్మన్గా, మన చెంచురామయ్య సెక్రటరీగా, చూపిల్ నాగేశ్వరరావు జాయింట్ సెక్రటరీగా మేము ఉన్నాము. మేమే లాస్ట్ అక్కడ ఈ ఎలక్షన్ అంటే విద్యార్థి సంఘాల నాయకులుగా ఉన్నాం తప్ప దాని తర్వాత ఎవరు కూడా లేరని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి జీవితంలో మా కాలేజీని మేము మర్చిపోం, ఎక్కడ కూడా గర్వంగా చెప్పుకుంటాం. మేము ఎస్కేఆర్ గవర్నమెంట్ చదివామని చెప్పి ఎక్కడ కూడా చెప్పుకోవాలి మనందరూ కూడా. మేము కూడా ఎక్కడైనా చెప్పుకుంటాం, ఆ కాలేజీ చదివానా మా కాలేజీ అని చెప్తాం. కాబట్టి ఆ కాలేజీకి ఇంకేదన్నా నా వల్ల ఏదన్నా ఉపకారం జరుగుతుందంటే మా ప్రిన్సిపాల్ గారు చెప్తే ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పి మా ప్రిన్సిపాల్ గారికి తెలియజేస్తూ, ఇంకా కూడా ఒకటి రెండు హామీలు ఇస్తున్నా మీకు. అవేదో నాకు మీరు పేపర్ పెడితే ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు మీకు సహాయం చేయడానికి సిద్ధపడతానని తెలియజేస్తూ, మరొకసారి ఇక్కడ వచ్చినటువంటి విద్యార్థులు పాపం స్కూల్ క్లాసులు ఎగ్గొట్టి వచ్చారమ్మా మీరు. నేను మామూలుగా అయితే ఆడికే వచ్చేవాడిని, కానీ మా పార్టీ కార్యకర్తల పాప చనిపోయారమ్మా, అందుకని లేట్ అయింది నాకు, లేకపోతే వచ్చే వచ్చేవాడిని కాదు, ఆడికే వచ్చి ఆడనే ఇచ్చేవాడిని మీకు. కాబట్టి ఏదైనప్పటికీ మరొకసారి డిఎం డబ్ల్యూ కంపెనీ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే వీళ్ళు నిరుద్యోగులు కూడా ఉద్యోగాలు కూడా ఇచ్చారు నాకు. అంటే పిల్లలకి మన కష్టపడి చదివినటువంటి తిరిగినటువంటి బిడ్డలకి. అయితే ఎందుకు చెప్తున్నా అంటే నాకు అది ఒకటి ఇష్టం, నా గెలుపు కోసం కష్టపడినటువంటి బిడ్డలు ఎవరన్నా నిరుద్యోగులుగా ఉంటే ఖచ్చితంగా నా వంతు.
డబ్ల్యూఎస్ సిఎన్సి సొల్యూషన్స్లో హెచ్ఆర్ మేనేజర్గా పనిచేస్తున్నాను. సిఎస్ఆర్ యాక్టివిటీస్ కింద ఆ, సార్ చదువుకున్న కాలేజ్కి ఆ, ఎంతో కొంత కొంచెం మీరు సహాయపడండి.